జై బోలో గణేష్ మహారాజ్ కి జై. భాద్రపద మాసమున చవితి పూజలు జన్మకు మర్మమయ అన్నట్టుగా కలియుగ వరదైనటువంటి శ్రీ గణనాథుడు ఈ యొక్క భాద్రపద మాసంలో భారతదేశం మొత్తంలో కూడా ఈ పండుగ అత్యంత వైభవంగా జరుగుతుంది. అదే పరంపరలో భాగంగా మన gajwel మున్సిపాలిటీ పరిధిలోని గండి మైసమ్మ వద్ద ఈ గణనాథుని ప్రతిష్ఠించినారు. గణనాథుని ప్రతిష్ట నవరాత్రోత్సవాలు అత్యంత వైభవంగా ఉదయం సాయంత్రం పూజా కార్యక్రమం నిర్వర్తించుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు నన్ను పిలిచి అన్నదానం చేయన్నా అంటే భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం నిర్వర్తిస్తున్నాము. నిజంగా మనం చంద్రునికో మునుకో వలె గణనాథునికి ఎన్నించుకున్నా తక్కువనే. ఆది దేవుడు అయినా ఆ దేవునికి మనం ఏం సమర్పించుకున్నా తక్కువనే. కానీ ఆ గణనాథుని సేవించుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆయన కరుణా కటాక్షాలతో మన gajwel చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా సస్యశ్యామలంగా ఉండి మంచి పంటలు పండి రైతులు కానీ వ్యాపారులు కానీ అందరు సుభిక్షంగా ఉండే విధంగా ఆ గణనాథుడు అందరినీ ఆశీర్వదించే విధంగా ఉంటాడు. కాబట్టి ఆ గణనాథుని యొక్క పూజలు ఇంత ఘనంగా జరుగుతున్నాయి. ఒకప్పుడు ప్రజ్ఞాపూర్లో ఒక రెండు విగ్రహాలు మాత్రమే ఉండేవి. కానీ ఈ రోజు gajwel ప్రజ్ఞాపూర్ యావత్ ప్రజ్ఞాపూర్ ఈ మున్సిపాలిటీ అయింది. కానీ ప్రజ్ఞాపూర్లో కూడా ఇరవై ఐదు విగ్రహాలు ప్రతిష్ఠ చేసినట్టే దాని యొక్క మహిమ అట్లుంటది. వాస్తవానికి కూడా గణనాథుడు ఈ భాద్రపద మాసంలో భూలోక సంచారం చేసుకుంటూ ఎక్కడైతే నా పూజలు ఘనంగా జరుగుతాయో, ఎక్కడ నా పూజలు జరుగుతాయో నన్ను మరవకుండా పూజిస్తారో వాళ్ళందరి కోరిన కోరికలు తీర్చే విధంగా ఆ యొక్క గణనాథుడు ఈ భాద్రపద మాసంలో భూసంచారం చేస్తూ ఉంటాడని మనకు ఇతిహాసాలు చెప్తుంటాయి. మరి అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆ గణనాథుని మంచిగా పూజించుకొని మంచిగా అందరు సౌ సోదర భావంతో హైందవ సంస్కృతిని ఉట్టిపడే విధంగా మన హిందూ సంస్కృతిని చాటే విధంగా ఈ పూజలు కానీ పునస్కారాలు ఉండాలని, అదేవిధంగా నిమజ్జనప్పుడు కూడా అందరు కలిసికట్టుగా మహిళామణులు మంగళహారతులతో మళ్ళా మన భజనతో స్వామివారిని ఊరేగింపుగా తీసుకెళ్ళి నిమజ్జనం తీసుకెళ్లాలని ఇక్కడ నుంచి కోరుకుంటున్నాను. ఎందుకంటే కొంత మనం పాశ్చాత్య నాగరిక అలవాటు పడి కొన్ని అసాంఘిక కార్యక్రమాలు కొన్ని చేసుకుంటూ చేస్తున్నాం. అలాంటివి చేయకూడదు. మనం భగవంతుని మనం ఎంత పూజించుకుంటే భగవంతుడు మాకు అంత కలిగిస్తాడు. కాబట్టి దయచేసి అందరు గమనించి ఆ భగవంతుని కోరు భగవంతుని యొక్క పూజ ఘనంగా నిర్వహించి భగవంతుని నిమజ్జనం చేసేంత వరకు మంచిగా పూజించుకొని మంచిగా స్వామివారిని స్వామివారిని ప్రసన్నం చేసుకునే విధంగా అందరూ ఉండాలని, అందరూ కూడా మంచిగా ఉండాలని, ఆ గణనాథుని దయ కరుణా కటాక్షం అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్.